ఆయన మనకైతే భీమిలి నుంచి శ్రీని సార్ ఫోన్ చేసి, తమ్ముడు నాకు ఒక 6 కేజీలు కింగ్ ఫిష్, 4 కేజీలు వైట్ ప్రాన్స్ ఉంటే తీసుకో తమ్ముడు, బయట వాళ్ళకి పంపిస్తానన్నారు. మన దగ్గర అయితే జస్ట్ ఇప్పుడంటే ఇప్పుడే పడ్డది ఈ చేప అయితే. చూడండి ఎంత ఫ్రెష్గా అయితే ఉందో. చూసారు కదా, సార్ గారు ఏమన్నారంటే తమ్ముడు కటింగ్ మొత్తం మొత్తం ముక్కలు మొత్తం స్లైసెస్గా కటింగ్గా చేయించమన్నారు. చూసారు కదా, నా సార్ చెప్పే విధంగా అది మనమే నీట్గా కటింగ్గా చేపిస్తున్నా. కటింగ్ చేసేటప్పుడు కూడా మనమే దగ్గరుండి చేపిస్తామన్నా. చూసారు కదా ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో. మీలో ఎవరికైనా సీ ఫుడ్స్ అది కావాలనుకుంటే మా నెంబర్ అయితే స్క్రీన్ పెడతామన్నా. ప్రతి ఒక్కరు అయితే ఫోన్ చేయండి. ఫోన్ కానీ లిఫ్ట్ చేస్తే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ప్రతి ఒక్కరికైతే మంచి లైవ్ ఫిష్ అయితే పంపిస్తామన్నా. మన దగ్గర ఫిష్ ఒకటే క్వాలిటీ ఉంటే సరిపోదన్న, మన ప్యాకింగ్ కూడా అంతే నీట్గా చేసుకుంటామన్నా. మన దగ్గర వన్ డే ఫిష్ జరిగింది కాబట్టి ఆ రోజు వచ్చే ఫిష్ ఆ రోజే పంపిస్తామన్నా మనం అయితే. మనకు సార్ గారు ఏమన్నారంటే, తమ్ముడు ఈ సార్ కానీ క్వాలిటీ కానీ బాగుంటే నెక్స్ట్ నుంచి నీకు ఆర్డర్లు చెప్తానని అయితే మనకు అది చెప్పారన్న. మన దగ్గర సీ ఫుడ్స్ తప్ప ఇంకా ఏ ఐటమ్స్ ఉండవన్న. చెరువు చేపలు కానీ చెరువు రొయ్యలు కానీ ఓన్లీ సీ ఫుడ్స్ ఉంటాయన్న మన దగ్గర అయితే. చూసారు కదన్న, బాక్స్ కూడా రెడీ అయిపోయింది సార్కి పంపించడం అయితే. మన వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి అన్న. సరే మరి.